Welcome to S V N News.
ఆదివారం సముద్రంలో వేట చేస్తున్న వాసుపల్లి అప్పయ్యమ్మ గారి boat number I N D A P V five M M నాలుగు వందల తొంభై ఐదు అగ్ని ప్రమాదంలో పూర్తిగా కాలిపోయింది. బోట్లో ఉన్న ఐదుగురు మత్స్యకారులు సముద్రంలో దూకగా సమీపంలో ఉన్న I N D A P V five M M ఎనిమిది వందల తొంభై నాలుగు బోటులో సిబ్బంది వారిని గుర్తించి వారు బోటులో ఎక్కించుకున్నారు. కాగా ప్రమాదంలో సుమారు ముప్పై ఐదు లక్షల విలువగల బోట్ పూర్తిగా కాలిపోయింది.
గల్లే పక్కనే ఉన్న బోట్లు వచ్చి ఈ మంట బోటు ముట్టుకుందని చెప్పేసి పక్కన వచ్చి అందులో ఉన్న ఐదుగురిని, సమీపంలో ఐదుగురు ఉన్న బోటులో ఎప్పుడైతే మంటలు చుట్టూ వ్యాపించాయో ఇంకా బోటు ఆర్పడానికి ఇంజిన్కు ఆర్పిన ఆర్పే విధానం కనిపించలేదు, ఆగలేదని చెప్పేసి ఇప్పుడే బోటు ఓనర్ను డ్రైవర్ను వెళ్ళి కనుక్కుంటే ఆ విషయం తెలుసుకుంటే ఆ విషయంలో చెప్పారు. ఆ మరి ఎటువంటి మా సహ సహాయ సహకారాలు మరి ఎటువంటి ఇంజిన్ తోడు కూడా ఆపడానికి అవలేదనే ఉద్దేశంతో మరి పక్కనే ఉన్న బోటుని పిలిచి దాన్ని ఆ సమీపంతో ఇంకా మాకు బోటు దక్కదు, మొత్తం అగ్ని అగ్ని ఆహుతి అయిపోతుందని చెప్పేసి పక్కనే ఉన్న బోట్లోకి నీటిలో దూకి ఆ బోటుకి ఐదుగురు ఎక్కి ఒడ్డుకి ఒడ్డుకి తీసుకొచ్చి వాళ్ళందరినీ జేడీ తోటి కూడా, ఇప్పుడు విజయ్ జేడీ ఉన్నారు, జేడీ తోటి కూడా మాట్లాడించాం. సమీపంలో ఉండే మరి ఆ బోట్లన్నీ వచ్చి వాళ్ళని ప్రాణ రక్షణ, ప్రాణ నష్టం అయితే జరగలేదు. మరి బోటు ఒక ముప్పై ఐదు లక్షల వరకు ఆ బోటు కాస్ట్ ఉంటుంది. మరి అగ్ని ఆహుతి అయింది. ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఏ విధంగా వాళ్ళు ఆదరిస్తారో మత్స్యకారులు మరి బ్రతుకులందరూ మీ అందరికీ మీడియా సోదరులందరికీ తెలిసిందే. వాళ్ళు సముద్రంలోకి వెళ్తే ఏటకి వెళ్తే ఏదో ఆ చేపలు పట్టి తెచ్చుకుంటే ఆ జీవనాలు అప్పుడు బతుకుతారు, లేకపోతే లేదు. ఈ రోజు మరి కూటమి ప్రభుత్వం ఉంది కనుక డిప్యూటీ సీఎం గారు కానీ, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం కానీ, మరి కేంద్రంలో ఉండే మరి బీజేపీ ప్రభుత్వం కానీ వాళ్ళు తక్షణం ఆదుకొని వాళ్ళకి తగిన బోటు మళ్ళా చేకూర్చే విధంగా వాళ్ళకి రాయితీ ఇవ్వమని ఒక మత్స్యకారుడిగా, ఓ బోటు ఓనర్గా మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ లో జిల్లా అధ్యక్షుడిగా ఉండి వాళ్ళు డిమాండ్ కాదు ప్రాధాయపడి అడుగుతున్నామని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం.
సార్, ఇన్సూరెన్స్ అంటే ఉంటుంది కదా?
ఇన్సూరెన్స్ అంటే గతంలో ఇన్సూరెన్స్ అయి ఉండేవి, వేసిన డ్యామేజ్ వచ్చిన ఇన్సూరెన్స్ వచ్చింది కదా. ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా చేయడం, ఇన్సూరెన్స్ కంపెనీలు రావడం మానేసాయి. కట్టిన సకాలంలో వాళ్ళకి ఇన్సూరెన్స్ రాకపోవడం చేయడంతో ఇన్సూరెన్స్ పాలసీలు ఎక్కువ అవడంతో వీళ్ళు కట్టుకోలేని పరిస్థితి. జీవనోపాధి గడవలేక ఇన్సూరెన్స్ కట్టుకోలేరు.